హలో అండి, welcome to my channel Hemmanshe world. Vinayaka Chavithi రోజు మేము వినాయక చవితి ఎలా చేసుకున్నాము, పూజా విధానం ఎలా చేసుకున్నాము, ఏమేం ప్రసాదాలు చేసాము అనేది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. అండ్ లెవెన్త్ డే నిమజ్జనం అయితే జరిగిందనమాట మా అపార్ట్మెంట్లో. ఎలా జరిగింది, హోమం ఎలా జరిగింది అంతా అయితే మటుకి ఈ వీడియోలో చూపిస్తా, స్కిప్ చేయకుండా చూడండి. ముందు రోజు అయితే మేము వినాయకుడి పూజకు కావాల్సిన సామాగ్రి, పత్రి, పువ్వులు, విగ్రహం అంతా తెచ్చుకున్నాం అనమాట. విగ్రహం ప్లెయిన్గా ఉంది కదా అని చెప్పి నేను ఏం చేశానంటే గోల్డ్ కలర్తో కిరీటం, వస్త్రం అంతా పెయింట్ చేశాను అనమాట. ఇంకా పొద్దున్నే లెగిసి క్లీన్ చేసేసుకుని స్నానం అంతా చేసేసి ప్రసాదాల దగ్గరికి అయితే వచ్చేసానండి. నేనైతే ప్రసాదాలు కుడుములు, పాల తాలికలు, పప్పులో ఉండ్రాళ్ళు, పులిహోర, పరవన్నం అయితే చేశానన్నమాట. ఇంకా ప్రసాదాలు చేయడం అయిపోయాక ఇంకా దేవుడి దగ్గర సర్దడానికి అయితే వచ్చేసానమాట. మంచిగా పాలవిల్లికి మొత్తం అన్ని రకాల ఫ్రూట్స్, జొన్న పొత్తులు, పత్రి అంతా కట్టేసి వినాయకుడిని అయితే ఇలా రెడీ చేశానన్నమాట అండి. దీపారాజన చేసుకుని వినాయకుడి వ్రతకల్పన పుస్తకం అయితే చదివేసుకున్నామండి. వినాయకుడి దగ్గర బుక్, చిన్నప్పుడు అయితే బుక్స్ అయితే పెట్టుకునే వాళ్ళం. ఆ బుక్స్కి పసుపు కుంకుమతో ఓం అనేది రాసుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడైతే కొన్ని బుక్స్ పెట్టుకుని ల్యాప్టాప్స్ కూడా పెట్టుకున్నాం. ఇంకా మా పాపనైతే ఇలాగ మంచిగా లంగా జాకెట్ వేసి రెడీ చేసామండి. ఇంకా వినాయకుడికి ఇష్టమైన చెరుకు ముక్కలను కూడా సైడ్ అయితే పెట్టేసామన్నమాట. వినాయకుడికి ఇష్టమైన ఫ్లవర్ అర్కపత్రం అనమాట అండి. అర్కపత్రం అంటే జిల్లేడి పువ్వులు. వైట్ జిల్లేడు పువ్వులు అయితే నాకు దొరకలేదు. ఇంకా పర్పుల్ కలర్స్వి తీసుకుని ఇంకా వాటిని మాల కింద చేసి వినాయకుడికి అయితే వేసాను అనమాట. వినాయకుడికి ఇష్టమైన కుడుములు, పాల తాలికలు ఇవన్నీ ఎలా తయారు చేశాను అనేది నేను షార్ట్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేశానండి. కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ అయితే ఇస్తాను, చెక్ చేయండి. వినాయక చవితి వ్రతం అంతా పూర్తయ్యాక సాష్టాంగ నమస్కారం, గుంజీళ్ళు ఇలా అయితే చేసి దండం అయితే పెట్టుకున్నాం అనమాట. లెవెన్త్ డే మా అపార్ట్మెంట్లో నిమజ్జనం అయితే ప్లాన్ చేశారనమాట. కింద ఒక విగ్రహం అయితే పెడతారండి. అందరూ ఫ్లాట్స్ వాళ్ళందరూ ఈ లెవెన్ డేస్ వాళ్ళకి తోచినన్ని ప్రసాదాలు అవన్నీ తయారు చేసి స్వామివారికి అయితే నైవేద్యంగా పెడతారండి.
మేము మార్నింగ్ అయితే లక్ష్మీ గణపతి హోమం అయితే చేపించుకున్నామండి. ఒక ఆరు జంటలు కలిసి ఇలా హోమంలో అయితే కూర్చున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగా చేశారండి. మేమైతే హోమం చేయించుకోవడం సెకండ్ టైము. ఈ ఇప్పుడు ఈ అపార్ట్మెంట్లో అయితే చాలా అంటే చాలా బాగా చేశారనమాట పంతులు అంతా. ఈ హోమం కూడా చేసుకుంటే చాలా మంచిది అన్నారు. అందుకని ఇంకా హోమం అయిపోయిన తర్వాత లంచ్ కూడా కిందే అరేంజ్ చేసేస్తారనమాట. కిందే భోజనాలు చేసేసి వన్ అవర్ ఆగి ఇక్కడే ఉట్టు కొట్టడం, వినాయకుడు ఊరేగింపు అంతా జరిగిందండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.